మరి ఫ్రాన్సిస్ గారు నాకు నేర్పిన పాఠం ఏంటో చెప్తాను వినండి. ఒకరోజు మా బైబిల్ కాలేజ్ అయిపోయిన తర్వాత నా జూనియర్ ఒక అతను, నరసరావుపేట అయ్యగారి విశ్వాసం ఒక అతను ఉన్నాడు. వాళ్ళ అక్క పెళ్ళికి, ఇప్పుడంటే వెళ్ళడం లేదు కానీ ఆ ఇంటికి ఈ ఇంటికి మేము ట్రైనింగ్ అయిపోయిన కొత్తలో ఎవరు పిలిచినా ఆ ఇంటికి పోయి సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి వెళ్ళేవాడు. మేము లోపల మాట్లాడుకున్నాం, అయ్యగారు బయట ఉన్నాడు, మేము చూసుకోలేదు. ఆయన నన్ను అంటున్నాడు, విజయ్ సాయంకాలం మామయ్య, అంటే అయ్యగారిని మామయ్య అని పిలుస్తారు సంఘంలో, మామయ్య సాయంకాలం రాయలపాడులో కూటం ఉందన్నాడు, వెళదామా అన్నాడు. అయ్యగారు గుర్తుందో లేదు, నేను అన్నాను ఏమైనా గిట్టుబాటు అవుతుందా అన్నాను. తలుపు అవతలున్న ఆయన తలుపు తీసుకుని లోపలికి వచ్చి పెట్టుబడి పెడితేనే గిట్టుబాటు వచ్చింది అన్నాడు. నా జీవితంలో ఆ మాట చాలా దూరం తీసుకుని పోయింది. దేవుని విషయంలో మనకి ఏదైనా గిట్టుబాటు కావాలంటే ఏదో ఒకటి పెట్టుబడి పెట్టాలి. ఏది పెట్టుబడి పెట్టాలో నా జీవితంలో 10 ఏళ్ళు ఎతికాను. ఏది నా చేతికి వచ్చిన డబ్బు పెట్టుబడి పెట్టాను, నా యవ్వన జీవితాన్ని పెట్టుబడి పెట్టాను, నా ఓపికను పెట్టుబడి పెట్టాను, నాకున్న ఎబిలిటీస్, టాలెంట్లన్నీ పెట్టుబడి పెట్టాను. కాబట్టి దేవుడు ఇక్కడ ఉంచాడు. 250 మంది దైవ సేవకులు నేను ఇచ్చిన మ్యారేజ్ లైసెన్స్తో ఇప్పుడు ఆంధ్రాలో పెళ్లిళ్ళు చేస్తున్నారు. తెలంగాణలో ఇంకొక 70 మంది ఉన్నారు. వీళ్ళు కాక 1900 మంది దైవ సేవకులు నా కింద ఆత్మికారాధన డయాసిస్లో పనిచేస్తున్నారు. ఇప్పటికీ ఒక 2000 మంది సేవకులకి నేను తలపై చేపెట్టి ఇక్కడ రేపటి నుంచి మీరు సేవకులని ఆశీర్వదించిన వాళ్ళు ఉన్నారు. ఒక 500 మంది పైన మన బైబిల్ కాలేజీలో తరబీదయ్యి సేవకులుగా ఉన్నవారు ఉన్నారు. దేవుని మహాకృప. నేను మొన్న శనివారం ఉదయం మలేషియా నుంచి వచ్చాను, సోమవారం వెళ్ళాను. అక్కడ బైబిల్ కాలేజీ ఏర్పాటు చేయడానికి మహానయం బైబిల్ కాలేజీతో అగ్రిమెంట్ పూర్తయిపోవచ్చింది. స్థలం కూడా అక్కడ కొనడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా గురువు గారు, మా సేవకుడు మాకు నేర్పిన మాట ఏంటంటే, పెట్టుబడి పెడితే తిరిగి గిట్టుబాటు వస్తుంది. ఏది నువ్వు పెట్టుబడి పెడతావో, ఏది నీ జీవితంలో దేవుని కోసం అర్పించుకుంటావో, దేవుని కోసం ఏమి త్యాగం చేస్తావో అది దేవుడు లెక్కెడతాడు. నేను నా భార్య మా ముగ్గురు ఇద్దరు పిల్లల్ని ముందు ఒకరిని వెనకొకరిని పెట్టుకొని ఆ బండి మీద జారిపోతూ కూడా వస్తున్నాం. ఒక రోజున చాలా పెద్ద వర్షం పడతా ఉంది, పెద్ద పెద్ద చినుకులు, మా మొక్కలు ఇద్దరే బాగా వాసిపోయినాయి. అప్పుడు ఆమె అడిగింది, ఇంత ప్రయాసపడి పోవడం, ఇంత ప్రయాసపడి గుంటూరు వదిలిపెట్టి పునుగు పడిపోవడం అవసరమా? అప్పుడు మేము చెప్పుకున్న మాట ఏంటంటే, దేవుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసావు, ఎలా ప్రయాణం చేసావు అని చూడు, నీ ప్రయాసను లెక్క కడతాడు.
ఎంత ప్రయాసపడ్డావో అది లెక్క కడతాడు. ఆ మాట చెప్పుకొని ఒకరినొకరు ధైర్యపరుచుకొని వచ్చాము. తర్వాత సంవత్సరానికి కారు కొనుక్కున్నాం. ఆ కారు అమ్మేసాం, ఇంకో కారు కొనుక్కున్నాం. ఇప్పటికీ దేవుడు ఎంత అద్భుతంగా మమ్మల్ని పోషిస్తున్నాడు అని అంటే, నెలకు మేము కట్టే ఈఎంఐ 70,000 అయినా సమృద్ధిగానే పోషిస్తున్నాడు. ఎంత సంపాదిస్తున్నామంటారు? ఇది పునుగుపాడు సంఘం మీదే. దేవుని కోసం మనం పెట్టుబడి పెడితే దేవుడు మన కోసం ఏమైనా ఇస్తాడు. అది ఫ్రాన్సిస్ గారు నాకు జీవితంలో నేర్పిన పాఠం. ఆ రోజు నుంచి 8-9 సంవత్సరాలు కన్యాకుమారి మొదలుకొని బరారవా దాకా ఎవరు పిలిస్తే ఎక్కడ సేవ ఉందంటే ఆ పని కొరకు నా సొంత ఖర్చులు పెట్టుకొని వెళ్ళాను. ఢిల్లీకి కొద్దిగా దగ్గర దాకా వెళ్ళి ఆగిపోయాను అంతే. తర్వాత నేను సేవ బైబిల్ కాలేజ్ ప్రారంభించాక ఢిల్లీ నాకు సొంతం అయిపోయింది. నేను ఇప్పుడు ఢిల్లీ వెళ్తే నన్ను ఎయిర్పోర్ట్లో పికప్ చేసుకున్న దగ్గర నుంచి నన్ను మరలా తిరిగి తీసుకొచ్చేదాకా అక్కడ మనుషులు ఉన్నారు. మలేషియా వెళితే అక్కడ మనుషులు ఉన్నారు. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు దాకా పడ్డారు ప్రయాస, ఏది నిద్ర ఆపుకొని వానకు తడిచి అటు తిరిగి ఇటు తిరిగి పని చేశారు కదా, కొంతమంది పరిచయం చేశారు. మీరు కూడా దేవుని మాటలు వినడానికి వచ్చి ప్రయాసపడ్డారు. మీ ప్రయాస వృధా కాదు. ఇది దేవుని దగ్గర మీరు పెట్టిన పెట్టుబడి. నిద్రను త్యాగం చేయడం పెట్టుబడే. కొంతమంది కానుక ఇచ్చారు ఈ మీటింగ్ల కోసం, అది పెట్టుబడే. కొంతమంది శ్రమ చేశారు, కొంతమంది ప్రయాసపడ్డారు. అన్నోళ్ళు అయితే చిలకలూరిపేట నుంచి ఆటో కట్టుకొని మరి వచ్చారు. ఇది దేవుని పనిలో మనం చేసే పెట్టుబడి. ఇది వృధాగా పోనే పోదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.